దా. పడుకో. నాకు నొప్పులు ఎలా తగ్గించాలో తెలుసు మేడం.
అబ్బా
ఇప్పుడు ఎలా ఉంది?
అమ్మా, అబ్బా, తిరగండి.
ఏం చెప్తే వినవే నువ్వు. మధ్యలో ఏంటిది, మధ్యలో నిద్రపోయేటప్పుడు?
అది కాయగూరలు తెచ్చానండి, కిచెన్లో పెట్టాను.
సరే వెళ్ళి మోటార్ ఆన్ చేసి రాపో.
అలాగేనండి.
ఒరేయ్ ఇటు రారా.
అయ్యా.
ఒరేయ్, నీ ఇష్టం వచ్చినట్లు వచ్చేస్తే నా పరిస్థితి ఏంట్రా? రాక రాక మూడొస్తే పాడు చేసావు రాస్కేల్.
సారీ అయ్యా, వెళ్తున్నాను.
వెళ్ళి పని చూసుకో. వాడిపోయాళ్లే డార్లింగ్, నువ్వు కూర్చో, మిగతా పని కానిచ్చేద్దాం.
అబ్బా ఇక్కడ వద్దండి, లోపలికి రండి.
అస్సలే లీకేజీ వ్యవహారం నాది, లోపలికి వెళ్తే పని అవ్వదు. ఏంటో కథ, చేనంతా చిత్తడైపోయింది, ఇంక లోపలికి వెళ్ళి చేసేదేముంది?
ఏమండి ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
అలాగే. ఇలాంటి ఫిగర్ని మెయింటైన్ చేసేటప్పుడు ఒంట్లో కాస్తంత బలం ఉండాలి, సత్తు ఉండాలి, నిగ్రహ శక్తి చాలా ఉండాలి. అదేమో మన వల్ల కాదు. డాక్టర్ సమరం గారి పుస్తకాలు చదివి బాగా తొందరపడిపోయాను అప్పుడు. ఇప్పుడు అది శుభ్రంగా స్నానం చేసి వచ్చి సెకండ్ హాఫ్ కంటిన్యూ చేయండి అంటది. ఇక్కడేమో మన వల్ల కాదు, ఉన్నదంతా నీరు గారిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా తప్పించుకోవాలి? టైం అయిపోతుంది. ఓ పక్కనేమో నిద్ర ముంచుకొచ్చేస్తుంది. ఇంకా ఏంటో ఇంకా కొనికేసేస్తే కానీ వ్యవహారం కుదుట పట్టేలాగా లేదు. టైం పడుతుందేమో, మన వల్ల కాదు, ఇంకా లాభం లేదు.
అమ్మో అప్పుడే నిద్రపోయాడా? ఎంతో ఆశ పెట్టుకుని వచ్చాను, ఏదో పిక్తాడనుకున్నాను. నిద్రపోతున్నాడు గుర్రు పెట్టి. ఛ, అలంకరణంతా వేస్ట్ అయిపోయింది. వీడి కోసం స్పెషల్గా ప్యారిస్ స్ప్రే కొట్టుకున్నాను. ఛే, నా కర్మ. ఏమండి ఏమండి ఏమండి,
నిద్రపోయేటప్పుడు డిస్టర్బ్ చేయకు.
తిరగండి. అయ్యో ఇలా తిరగండి.
అయ్యో ఏమండి, మీరే పిలిచారు, అలా నిద్రపోతే ఎలా?
నిద్రపడితే నాకు ఏం చిరాకు మధ్యలో వచ్చి.
అయ్యో ఏమండి ప్లీజ్ అండి. ఇందాక ఏవేవో కబుర్లు చెప్పారు, నేను నీళ్లు పోసుకునేలా చేస్తా అన్నారు. అబ్బా తిరగండి.
నీకు చెప్తే వినవే నువ్వు. మధ్యలో ఏంటిది, మధ్యలో నిద్రపోయేటప్పుడు మన
అబ్బా మిమ్మల్ని అంటున్నాను, లేస్తారా లేదా?
ఊరుకో. ఏంటి, ఎందుకు లేపో నువ్వు, ఎందుకు నన్ను ఇలా ఇసుకిస్తున్నావు నువ్వు?
ఏమండి మీకేం చెప్పాను? ఫ్రెష్ అయ్యేస్తా అన్నాను కదా, మరలా నిద్రపోతే ఎలా?
ఏం చేయమంటావు, నిద్రపోయేవాడికి ఓపిక ఉండదు. ఆ మాత్రం ఇంకే జ్ఞానం లేకపోతే ఎలా నీకు?
అంటే ఏం చేయరా?
నిద్రలో ప్రతి అవయము రెస్ట్ తీసుకుంటుంది కాబట్టి నేనేం చేయలేను.
ఆగండి.
చెప్పాను కదా పార్ట్ పనిచేయదని, వినవేంటి నువ్వు?
ఏమండి, మనకు పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మీరు నన్ను అసలు టచ్ చేశారా?
పెళ్ళైన కొత్తలో చేశాను కదా 2-3 సార్లు, గుర్తులేదా?
2 సార్లు. 2 సంవత్సరాలకి 2 సార్లా? అసలు అలా ఎవరైనా కాపురం చేస్తారా అండి?
నువ్వు చేస్తున్నావు కదా.
ఏమండి, నేను ఉప్పుకారం తింటున్నాను. నా వయసు నేనేమైనా ముసల్దాన్నా ఏంటి? నాకు నిండా పోతే 29 ఏళ్ళండి. ఈ వయసులోనే నాకు సన్యాసం ఇచ్చేస్తే ఎలా?
ఏం చేయమంటావే, ఆ కోయి దొరగాడి కొట్టిన దెబ్బకి ఇదిగో నేను ఇలా అయిపోయాను.
కోయిదూరేంటి?
నీకు తెలీదులే, నీకు తెలీదు.
ఓహో, నాకు తెలుసండి, మీరు ఆ మందులు కూడా వాడారా?
అన్నీ వాడాను,
అయినా ఫలితం లేదు, ఏం లాభం?
హాఫ్ ఇంచ్ కూడా పికప్ లేదు.
ఎంత తగలేశారు?
ఏముంది, ఒక 60,000.
60,000 తగలేశారా? చిచ్చి, ఏంటో మీ వాళ్ళకి నాకు అర్థం కావట్లేదు. ఏమండి, ఏ ఆడదైనా సరే ఇలా మొగుణ్ణి బతిమలాడుతుందో చెప్పండి. నాకు ఈ కర్మ పట్టింది. అసలు మగవాళ్ళు మీద మీద పడుతుంటే తప్పించుకుంటారండి మా ఆడవాళ్ళు, కానీ మీ వాళ్ళకమేంటో నాకు అర్థం కావట్లేదు.
చెప్పాను కదా స్టార్టింగ్ ప్రాబ్లం. పైగా ఆ పన్నుడు వచ్చి డిస్టర్బ్ చేశాడు. ఇంకేం మూడు ఉంటో చెప్పు, అటు నుంచి అటే పోయింది, వెంటనే రాదు.
ఓ పని చేస్తాను, నేను ట్రై చేస్తాను, నేను చెప్పినట్టు చేయండి.
సరే ట్రై చేయి, చలనం వస్తే నీ లక్కే.
ఏమండి, మీ రెండు చేతులు నా భుజం మీద వేయండి. ఇప్పుడు నా కళ్ళలో కళ్ళుపెట్టి చూడండి.
చూసా.
రొమాంటిక్గా ఏమైనా అనిపించిందా? చూడండి.
మనోడేమో ఏం గోకట్లేదు. మేడం గారు తెగ ట్రై చేస్తున్నారు. నాకు తెలుసు కదా, ఆయన ఇంజిన్ ఏమో స్టార్ట్ అవ్వదు, ఈమె కోరికేమో తీరదు. <laughs> మన ట్రయల్స్ మనం వేసుకుందాం.
మొత్తం చూస్తేనే మూడు రాదు, కళ్ళలోకి చూస్తే ఏమొస్తుంది? నా కర్మ కానీ నా ప్లేస్లో ఇంకొకడెవడన్నా కూర్చుని ఉంటే ఒంగోలు గిత్త కన్నా దారుణంగా ప్రవర్తిస్తాడు.
ఏమండి, ఏమైనా అనిపిస్తుందా?
అబ్బే ఏమీ లేదు, నాకు నిద్ర వస్తుంది అంతే. నిద్రలో ఉన్న సుఖం నాకు ఈ వ్యవహారంలో కనపడితే నన్నేం డిస్టర్బ్ చేయకు.
ఛ, నా కర్మ, నా కర్మ. ఛ, నా బతుకు.
చూద్దాం, టైం కోసం వెయిటింగ్ ఇక్కడ.
ఎన్నాళ్ళు ఇలా నా జీవితం అడవి కాచిన వెన్నెలైపోవాలి. ఇంత యుక్త వయసులో నా భర్త నాకు సహకరించినప్పుడు నేను ఏదో చేయాలని అనిపించిన కుటుంబ బంధాలకి కట్టుబడి ఇలాగే బానిసలా బతుకుతున్నాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముప్పోట్లా తిని పందిలా పడుకుంటే మనిషికి గుడ్డుకి ఇంకా తేడా ఏముంటుంది? నా బతుకు కూడా గుడ్డులా అయిపోయింది. ఛ! ఛ! ఏంటి నా జీవితం? జీవితం ఇలా ఉండకూడదు. ఏదో జరగాలి. జీవితంలో ఉన్న మాధుర్యాన్ని అనుభవించాలి. ఏం చేయాలి? నన్నెవరు ఆదుకుంటారు? ఆయనతో విడిపోవడం అంటే మామూలు విషయం కాదు. అందరూ నన్ను ఆడిపోసుకుంటారు. ఆయన నన్ను వదలడు. ఏదో జరగాలి. ఏం చేయాలి? అప్పటి వరకు నా జీవితం ఇంతే.
ఏంట్రా?
సైలెంట్గా ఉండు.
ఏం చేస్తున్నావురా? ఆయన లోపలున్నారు.
తెలుసు, ఆయన కుంభకర్ణుడు. రేపు 10 గంటల దాకా లేవడు.
అయితే?
మీకు ఆ రోజు ఒక చిట్కా చెప్పాను. ఆ చిట్కా ఇప్పుడు చేసి చూపిస్తాను.
హే, ఏంట్రా?
మీరిప్పుడు తప్పించుకోలేరు. మీ బాధ ఏంటి నేను కనిపెట్టేశాను. అక్కడ మీ మొగుడు నిద్రపోతున్నాడు. మీరేమో బాగా ట్రై చేశారు, కానీ ఆయన లేవలేదు. మీరు ఇరహంతో వచ్చి ఇక్కడ పడుకున్నారు.
ఒరే ఒరే, నా కాపురంలో నిప్పులు పోయకురా. నువ్వు వెళ్ళిపోరా, కిందకెళ్ళి పడుకోపోరా.
<laughs> ఏం కాదు, ఏం భయపడకండి. ఆడొదిలేస్తే నేనున్నాను.
ఏం మాట్లాడుతున్నావురా? బుద్ధుందా నీకు? బయటికి పో.
మేడం కంగారు పడకండి. మీ విరహం నేను గమనించాను. ఆ రోజు నేను కాళ్ళు పడుతుంటే మీరు ఎంత ఆనందపడ్డారో నేను చూశాను. కాదంటారా? గుండెల మీద చేసుకొని చెప్పండి.
అదేం లేదు.
మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకటి మాట్లాడుతున్నారు. మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి. ఆ రోజు నేను కాళ్ళు నొక్కుతుంటే మీరు ఎంజాయ్ చేయలేదా చెప్పు.
ఏయ్,
దా. పడుకో. అబ్బా.
ఏది ఇది పక్కలో ఉండాలి. ఎక్కడ పోయిందబ్బా? ఎంత రాత్రి టైము. ఏంటి ఎక్కడికి పోయింది ఇది? అది పడుకుంటే అసలు లేవదు. ఎక్కడికి పోయి ఉంటుంది? బాత్రూంలోకి అయితే వెళ్ళదు, మరి ఇంకెక్కడ పోయి ఉంటుంది? విచిత్రంగా ఉందే, చూద్దాం ఉండు. గీత, గీత, అమ్మని పన్నోడితో పడుకుంటావా?
అయ్యగారు, నా తప్పేం లేదండి.
నా తప్పేం లేదండి, నా తప్పేం లేదండి. నేను ఇక్కడ పడుకుంటే
రాత్రి పక్కలోంచి ఎందుకు లేచావే?
అంటే అక్కడ మీరు గురక పెడుతుంటే నాకు నిద్ర పట్టట్లేదండి, అందుకే ఇక్కడికి వచ్చి పడుకున్నా అండి.
పడుకుంటే?
నేను ఇక్కడ పడుకుంటే వీడు కీడు కింద నుంచి పైకొచ్చి నన్ను నోరు మూసాడండి, నా మీద పడిపోయాడండి.
నేను చేయలేదు అయ్యగారు, నేను చేయలే.
ఏం చేయాలో అర్థం కాలేదు.
అది కాదు అయ్యగారు, అది కాదు, అది కాదు అయ్యగారు.
నా మీద పడి నన్ను అల్లరి చేశాడండి.
ఏయ్ ఆగరా, రా ముందుకి, రా రాబే ముందుకి.
అయ్యగారు,
ఎంత ధైర్యం రా నీకు?
నేనేం చేయలేదు.
నా ఇంట్లో పనిచేస్తూ నా భార్య మీదే చెయ్యేస్తావా?
అమ్మగారే
ఒట్టండి, నేనేం చేయలేదండి, వీడే నా మీద పడ్డాడు.
నీ మీద పడ్డాడా? ఏరా నిజమేనా?
అమ్మగారే రమ్మన్నారు.
<laughs> రేయ్, నా ఇంట్లో పనిచేస్తూ నా ఇంట్లో ముప్పొట్లా తిని ఒళ్ళు బలిసి నా భార్య మీద చెయ్యేస్తావా?
కొట్టద్దు
ఎన్ని గుండెలురా నీకు? నిన్ను ఏం చేస్తానో చూడు. నీ ఒంట్లో అంత కొవ్వుందరా? నీ కొవ్వు తీర్చుకోవటానికి నా పేళ్ళ మీద దొరికింది.
అయ్యగారు.
ఏంటండి నన్ను కొట్టారు?
కొట్టాల్సింది వీడిని కదే, నిన్ను.
నన్ను? నేనే తప్పు చేశా అండి?
ఈ తప్పుకి మూల కారణం నువ్వే.
నన్నెందుకు కొట్టారండి?
వా, ఏం యాక్టింగే!
నన్ను నేనేం చేశా అండి?
ఒళ్ళు తిమ్మిరెక్కి వాణ్ణి రెచ్చగొట్టిందే నువ్వు. ఏంటే పనోడు మంచి వాటంగా మంచి వయసులో ఉన్నాడని వాడితో కాళ్ళు నొక్కించుకుని ఎంజాయ్ చేసి సూపర్గా వాడిని మెచ్చుకుని డబ్బులిచ్చి కొసొక్కన చేయించుకుని ఇన్ని చేశావు, నిజమా కదా?
లేదండి,
నార్మోయ్, నా కళ్ళతో చూసా. చేతిలో సెల్లపం లేదు, లేకపోతే ఫోటోలు కూడా తీసేవాణ్ణి. ముంజ,
లేదండి,
అబద్ధం చెప్పకు. మీ మధ్య ఈ వ్యవహారం ఎన్నాళ్ళ నుంచో జరుగుతుందో తెలియదు, కానీ ఒక్కసారి మాత్రం నా కళ్ళతో చూసా. అది నిజమా కదా? మభ్య పెట్టాలని చూడకో, చెప్పు.
లేదండి, నాకు ఆ దురుద్దేశం లేదండి. ఆ రోజు నా కాలు నేను నొక్కుకుంటుంటే వాడే వచ్చి నొక్కుతా అన్నాడండి.
అవునే, నువ్వు ఫ్యామిలీవి. పరాయి మగాడు సందు చూసుకుని ఒంటి మీద చెయ్యేసి నలుపుతున్నప్పుడు ఫ్యామిలీగా నువ్వు అడ్డు చెప్పాలి కదా.
అంటే వాడు మన పనోడే కదా అని మన ఇంటి మనిషి అని అనుకోని.
ఆ లోకు ఇవ్వబట్టే ఇవాళ వాడు నీ పక్కలోకి వచ్చి పడుకున్నాడు. నేను రావటం ఏమాత్రం లేట్ అయినా ఇక్కడ ఏం జరిగేది?
సారీ అండి.
అరే రాజా, నువ్వు ఇలా రారా రారా.
అయ్యగారు.
దాని పక్కలో పడుకున్న ఉత్సాహం లేదేంటి నీకు? చూడు రాజా, నీకు అవకాశం దొరికిందని ఉపయోగించుకోవాలని చూసావు. నువ్వు చేసిన తప్పుకి నిన్ను పోలీసులకు అప్పగిస్తే నువ్వు బొక్కలోకి పోతావు. కానీ అలా చేస్తే మా ఇంటి పరువు కూడా వీధిన పడుతుంది. అందుకే ఆలోచించాను, ఇంకెప్పుడు నువ్వు ఇలా ప్రవర్తించుకు. ఏ ఆడదాని దగ్గర చొరవ తీసుకోకు.
సరే.
అర్థమైందా? గెట్ అవుట్, వెళ్ళు, పో.
సరే అయ్యగారు.
సారీ అండి, ఇలాంటి తప్పు నేను ఇంకెప్పుడు చేయను.
<laughs> తప్పు చేసింది నువ్వు కాదే, నేను.
ఇంకోసారి ఇలాంటి తప్పు చేయనండి.
లేదే, ఇందులో నీ తప్పేమీ లేదు. నువ్వు తప్పు చేసేలా చేసిందే నా వీక్నెస్. సిటీలోకి మంచి డాక్టర్ వచ్చాడంట. కావాలంటే నేను ఒక 4 రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి ఆ డాక్టర్ చూపించుకుందాం. మంచి మందులు వాడదాం. నీకు పిల్లలు పుట్టాలి అనే కోరిక కోసం నేను ఎంతైనా ఖర్చు పెడతాను, శ్రమిస్తాను. ఓకేనా?